అమిత్ షా ఫేక్ వీడియో కేసులో నోటీస్ అందుకున్న ముఖ్యమంత్రి విచారణకు హాజరు కావాల్సింది, కానీ రేవంత్ రెడ్డి హాజరు కావటం లేదా? breaking news చూస్తున్నాము. అమిత్ షా ఫేక్ వీడియో కేసులో కీలక మలుపు, విచారణకు హాజరు కాకూడదని సీఎం రేవంత్ నిర్ణయం తీసుకున్నారు. న్యాయపరంగా ముందుకు వెళ్లే యోచనలో ఉన్నారు రేవంత్ రెడ్డి. ఈ రోజు ఢిల్లీలో విచారణకు హాజరు కావాల్సి ఉంది. అయితే ఎన్నికల దృష్ట్యా విచారణకు వెళ్లకూడదని నిర్ణయించారు. ఢిల్లీ పోలీసులకు లేఖ రాశారు టీపీసీసీ లీగల్ టీం. ఎఫ్ఐఆర్ ను పరిశీలించేందుకు సమయం కోరుతూ ఆ లేఖలో పేర్కొన్నారు. ఢిల్లీ పోలీసుల నోటీసులపై ఘాటుగా రియాక్ట్ అయ్యారు సీఎం రేవంత్ రెడ్డి. ఢిల్లీ పోలీసులనే కాదు, సైన్యాన్ని దింపినా భయపడేదే లేదంటూ మోదీకి స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. ఇది గుజరాత్ పెత్తందారులకు, తెలంగాణ పౌరుషానికి సవాలన్నారు రేవంత్.
నేను ఆరోపణ చేస్తున్న నిర్దిష్టంగా భారతీయ జనతా పార్టీ మీద, ఈ దేశ ప్రధానమంత్రి మీద, ఈ దేశ హోంశాఖ మంత్రి అమిత్ షా మీద మీరు కుట్ర చేస్తున్నారు. మీరు కుతంత్రాలతోని 70 ఏళ్ల నుంచి మేము ఇచ్చిన రిజర్వేషన్లను రద్దు చేయాలనుకుంటున్నారు. ప్రజాస్వామ్యంలో మనం ప్రశ్నించే అధికారం లేదా? ప్రశ్నించే హక్కు లేదా? దళితుల పక్కన, గిరిజనుల పక్కన, బలైన వర్గాల పక్కన నిలబడితే గుజరాత్ పెత్తందారులు, ఢిల్లీ సుల్తాన్లు ఢిల్లీలో కేసులు పెట్టి ఇవాళ గాంధీ భవన్కు పంపించి రేవంత్ రెడ్డిని పట్టుకరాపోండి అని పంపించారు. మీ రేవంత్ అన్న ఎన్నడైనా కేసులకు భయపడ్డా? భయపడ్డా? చంద్రశేఖరరావు ఇట్లనే తమాషా చేసిండు కదా, చెర్లపల్లి చంచల్గూడకు పంపించిండు కదా, చివరికి ఏమైంది? ఇరిగి బోర్ల పడ్డాడు మా కార్యకర్తల దెబ్బకు. ఇవాళ ఈ రాష్ట్రంలో ఇక్కడ ఎవ్వడు భయపడ్డోడు లేడు. ఢిల్లీ పోలీసులను కాదు, సరిహద్దుల్లో ఉన్న సైన్యాన్ని తెచ్చుకో, నీ మొత్తం గుజరాత్ను దించు బిడ్డ, ఎట్లా వస్తారో చూస్తా తెలంగాణలో. తెలంగాణ సమాజానికి చెప్పదలుచుకున్న తెలంగాణ పౌరుషానికి, గుజరాత్ పెత్తనానికి ఈ ఎన్నికల్లో పోటీ.